Welcome to my channel. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగల్లో టమోటా ధరలు, వాటి దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా దిగుమతి విషయానికి వస్తే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈ రోజు అయితే ఒక పది పదహైదు శాతం మాత్రమే తగ్గిందండి, భారీగా అయితే తగ్గడం లేదు. ఇక మార్నింగ్ నుంచి వాన పడడం వల్ల ఈ జల్లులు, ఈ పొడి రాలుతూ ఉంది. ఎక్కువ తుంపరంతా ఎక్కువ మార్నింగ్ నుంచి ఇలాగే తుంపర పడడం వల్ల కొంచెం దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక్కడైతే మంచి దోర క్వాలిటీలో వస్తాయి కాబట్టి అట్లా కాయ అయితే నానితే లాంగ్ అయితే పనికిరాదు కాబట్టి చాలా మంది అయితే కొంత చాలా ఏం లేదు, కొంతమంది పీకడం కాయ అయితే పీకలేదు. ఒక ఎక్కువ అయితే దిగుమతి అయితే చాలా తగ్గలేదు, ఒక పదహైదు శాతం మాత్రమే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇంతవరకు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు పొజిషన్ అంతా అన్ని మార్కెట్లు యాక్షన్ సెవెంటీ పర్సెంట్ అయితే పూర్తయింది. ఇక ఇప్పుడు వీటి వీటి ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు ఈ పొడికాయలు మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. కొంచెం బాగుండే కాయలు అయితే మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పొడి పలికింది. Three hundred rupees to six hundred, మూడు వందల నుంచి ఆరు వందలకి అయితే పొడికాయలు పడడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి తొమ్మిది వందల నుంచి మొదలై వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Nine hundred rupees to twelve hundred rupees, తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి పదమూడు వందల నుంచి మొదలై పద్నాలుగు వందలు, పదహైదు వందలు, పదహారు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Thirteen hundred rupees to sixteen hundred, పదమూడు వందల నుంచి పదహారు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్ని పదహారు వందల పైనే అండి. క్లాస్ కాయలు ఏ మార్కెట్లో అయినా పదహారు వందల నుంచి పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందల వరకు అయితే ఎక్కువ క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. అక్కడక్కడ ప్రతి మార్కెట్లో రెండు వేలు అయితే టాప్ రేట్ వేశారు. టీవీఎస్లో అయితే చాలా ఐటాలు అయితే రెండు వేలతో పలకడం జరిగింది. అక్కడైతే కొంచెం మంచి క్వాలిటీలో దూరాలు ఉండడం వల్ల రెండు వేలు పలికింది. క్లాస్ పదహారు వందల నుంచి రెండు వేల వరకు అయితే పలకడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే రెండు వేల నూరు రూపాయలు అయితే టీవీఎస్ మండీలో అయితే టాప్ రేట్ పలికిందండి. మళ్ళీ మిగతా మండీలు అన్ని మండీలోనూ రెండు వేలు అయితే టాప్, చిన్న ఐటమ్ కానీ పెద్ద ఐటమ్ కానీ ఏదైనా కానీ ప్రతి మండీలోనూ రెండు వేలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఆల్మోస్ట్ పదహారు వందల నుంచి పంతొమ్మిది వందలు, పద్దెనిమిది యాభై, పంతొమ్మిది వందల వరకు క్లాస్ కాయలు ఎక్కువ పోయాయి. ఇక నిన్నకంటే పోల్చుకుంటే ధర ఏదైనా ఏ మారు ఏ మాత్రం తగ్గలేదు, సేమ్ నిన్నలాగే ఉంది. నేనైతే రెండు వేల రెండు వందలు వేసారండి లాస్ట్లో. ఇంకా చూద్దాం, ఇంకా థర్టీ పర్సెంట్ ఏమన్నా పడుతుందేమో చూద్దాం. ఇప్పటి వరకు రెండు వేల నూరు రూపాయలు నిన్న ధర అయితే దిగుమతి అయితే తగ్గింది, ధర అయితే నిన్నలాగే ఉంది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.